నమస్తే, welcome to V one news. ఉట్పల్లి ఉపాధి హామీ కూలీ స్పృహ తప్పి పడిపోయింది. అప అపస్మారక స్థితిలో ఉపాధి హామీ కూలీ చికిత్స కోసం ఆసుపత్రికి వస్తే వైద్యులు లేరు. పది దాటినా రాని వైద్యులు, పదకొండున్నర దాటితే కనిపించని వైద్యులు. బోధన్ ప్రభుత్వ ఆసుపత్రిలో అందని వైద్యం. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం ఉట్పల్లి గ్రామానికి చెందిన ఉపాధి హామీ కూలీ పని వద్ద స్పృహ తప్పి పడిపోయింది. అపస్మారక స్థితిలో ఉన్న ఆమెకు ఆమె తరపున మిగతా కూలీలు వన్ నాట్ ఎయిట్కు ఫోన్ చేస్తే రాలేదు. చేసేదేమీ లేక ప్రైవేట్ వాహనంలో బోధన్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు. ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యులు లేరు. గంటల తరబడి వారి రాక కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రతిరోజు వైద్యుల తీరు ఇంతేనని, పెద్ద ఆసుపత్రిలో వైద్యం అందరికీ అందని ద్రాక్షగా మారింది అని, వైద్యులు ఎప్పుడు వస్తారో తెలియని పరిస్థితి నెలకొంది అని అంటున్నారు. ఎంతసేపైనా వైద్యులు రాకపోవడంతో రోగులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడడం జరుగుతుందన్నారు. పది దాటినా రారని, పదకొండున్నర అయితే ఉండరని ప్రజలు, రోగులు ఆరోపిస్తున్నారు. బోధన్ నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వారు, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు చెందిన వారు, రోగులు ఎంతో మంది చికిత్సల కోసం ఒక్క డాక్టర్ ఉండబోరు అని, ఇలా అయితే వైద్యం ఎలా అందుతుందని వాపోతున్నారు.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా బోధన్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాం. ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ అమ్మలు, అక్కలు వచ్చారు, చెల్లెలు కూడా ఇక్కడ వచ్చారు. ఉట్పల్లి అంట అమ్మది, అక్కడ వన్ నాట్ ఎయిట్ కూడా రాలేదు. ఉపాధి హామీ పనిలో భాగంగా ఉపాధి పని చేస్తుంటే పడిపోయింది. మరి ఇక్కడ హాస్పిటల్ వస్తే ఇక్కడ వైద్యులు ఎవ్వరు కూడా లేరు. ఇప్పటికీ వైద్యుల జాడ లేదు. మరి ఇక్కడ ఎంతో మంది రోగులు వారి కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ఈ వైద్యులు ఎక్కడున్నారు? తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు ఉండాల్సిన వైద్యులు కానరాకుండా పోతున్నారని రోగులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా దీనిపై జిల్లా స్థాయి అధికారులు స్పందించాలని ప్రజలు కోరుతున్నారు. ఈరోజు నిజామాబాద్ జిల్లా బోధన్ ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరిగింది. ఈ బోధన్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇప్పటి వరకు వైద్యులు రాకపోవడంతో లోపల విజువల్ తీసుకోవడం జరిగింది. లోపల రోగులు రోగులు ఏం చేస్తున్నారంటే ఈ వైద్యుల రాక కోసం నిరీక్షణ చేస్తున్నారు. కొంతమంది ఉట్పల్లి నుంచి ఒక సోదరి ఆ ఉపాధి హామీ పనులకు వెళ్ళి స్పృహ కోల్పోయి పడిపోవడం జరిగింది. అపస్మార స్థితిలో ఆమె కొట్టుమిట్టాడుతుంది ఒక మంచం మీద, బెడ్ మీద. అయినా ఈరోజు అక్కడ హాస్పిటల్లో హాస్పిటల్లో వైద్యులు ఇప్పటికీ రాని పరిస్థితి నెలకొంది. ఈ వైద్యులు రాకపోవడంతో ఈ రోగులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన రోగులు వైద్యుల రాక కోసం ఎదురు చూస్తున్నారు. యాక్చువల్ తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు ఉండాల్సిన వైద్యులు ఈ తొమ్మిది గంటలు కూడా రా రావడం లేదని చెప్తా ఉన్నారు. పది గంటలక పదకొండు గంటలక ఎప్పుడో వస్తారు, పన్నెండు లోపల వెళ్ళిపోతారని రోగులు ప్రజలు చెప్తా ఉన్నారు. ఈ ఇట్టి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొంది. ఈ దున్నపోతు మీద వర్షం కురిసినట్టు ఈ వైద్యుల తీరు ఇక్కడ ఆసుపత్రిలో తీరు నెలకొంది. మరి ఇది కాలక్రమేణా ఏళ్ల నుంచి ఇది ప్రజల పాలిట రోగుల పాలిట చాలా దుర్మార్గంగా ఉంటుంది.
ఈ ఏ ఏ ఏ
మరి ఇక్కడ స్కానింగ్ ఒక గర్భిణీ స్త్రీ కానీ ప్రసవ స్త్రీ కానీ ఈరోజు వస్తే ఇక్కడ స్కానింగ్ మిషన్ ఉన్నా స్కానింగ్ సౌకర్యం లేక డబ్బులు పెట్టి ఈరోజు పేద ప్రజలు అప్పులు తెచ్చి స్కానింగ్ బయట తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఏ ఇట్లా ఏగాలి. ఏ ఎన్ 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 ఇట్లా ఎన్ రాయి.
అన్నీ ఉన్న అల్లుడి నోట శని అన్న చందంగా ఈరోజు ఈ ప్రభుత్వ ఆసుపత్రి మారింది.
ఎన్ ఈ ఈ ఏ ఈ ఎన్ ఇగో ఈ చేతటు
ప్రస్తుతం ఇప్పటికీ వైద్యులు రాకపోవడంతో లోపల రోగులు కొట్టుమిట్టాడుతున్నారు. ఎన్ని మీడియాలో వచ్చినా ఎన్ని సోషల్ మీడియాలో వచ్చినా వైద్యుల తీరు మారడం లేదు.
ఈ ఇట్లా అంటే కళ్ళు లెక్క పెట్టినావా? ఇట్లా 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 తీసుకో, ఇట్లా తీసుకో, ఇట్లా తీసుకో,
మరి దీని మీద పాలకులు కానీ డిఎంఎన్హెచ్ కానీ ఇక్కడున్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు కూడా పట్టించుకోవడం లేదని రోగులు ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తూ రోధిస్తున్నారు.
లేకుంటే ఇగో ఇట్లా తీసుకో. ఓ లేకుంటే ఇగో గిచ్చుడు గిచ్చుడు ఇగో గిలా
ఇక్కడ నూతనంగా అంటే ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఎమ్మెల్యే కూడా పట్టించుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఇగో ఈ చేతడు కాదు నీకు ఏగా రాయి.
అంటే ఇంకా పెట్టమంటారా? నేషనల్ హ్యూమన్ రైట్స్ పెట్టమంటారా? డాక్టర్స్ లేరు, ఏం లేరు రెండు అన్నీ ఉన్నాయి. నాకు బురదలకు బాగా ఎక్కువ అయిపోయింది నాకు.
మీది ఎక్కడ సార్?
నా?
మీది ఎక్కడ? ఇక్కడ లోకల్?
నా నేషనల్ హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల సంఘం ప్రెసిడెంట్ నాదే. చాలా తప్పని చేసిన బ్రో. మనం ఇక్కడ నిలబడి తీసేది ఉంది. యాక్చువల్లీ డాక్టర్లు లేకుండా ఈ ప్లేస్ ఉన్నది ఇట్లానే ఉన్నది అని మనం తీసేది ఉండే. మేల్స్ కానీ ఫీమేల్స్ డాక్టర్స్ లేరు, ఎంతమంది పేషెంట్స్ ఉన్నారు, తొమ్మిదిన్నర అవుతున్నది అని తీసేది ఉండే. ఇక్కడ ఉండి వీడియో తీస్తే ఇక్కడ పేషెంట్స్ డాక్టర్స్ అనేది కనబడకుంది కనబడుతుంది.
ఇప్పుడు సీ సీరియస్ కండిషన్లు ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంది?
సీరియస్ కండిషన్స్ ఉంటుంది, ఏం చేస్తారు?
వాళ్ళ పరిస్థితి ఏంది?
బోధన్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ డాక్టర్ గారు కూడా ఇక్కడ ఇంతవరకు తొమ్మిదిన్నర అవుతుంది, ఇప్పటి వరకు ప్రజలకు సేవ చేయడానికి కూడా రాలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే ఎందుకు, ఏ కారణంగా ఎనిమిది గంటలకు రావాలి డాక్టర్లు, తొమ్మిదిన్నర పది అవుతున్నది, ఇప్పుడు రాని పక్షాన్ని ఎందుకు, కారణాలు ఏంటి? ఎస్,
ఇప్పుడు ప్రస్తుతం ఏ ఒక్క డాక్టర్ కూడా లేరా సార్ ఇక్కడ?
ప్రజెంట్ ఏ డాక్టర్ లేరు ఇక్కడ. లేడీస్ దాంట్లో, ఫీమేల్ దాంట్లో డాక్టర్ లేరు, మేల్ దాంట్లో డాక్టర్ లేరు. ఉన్న అంటే స్లిప్పులు తీసియడం, ఇంకా ఆధార్ కార్డు లింక్స్ పెట్టడం ఇయ్యే ఉంది కానీ ఏ డాక్టర్ లేరు ఇక్కడ.
अंदर बात जा रही होती डॉक्टर दो डॉक्टर।
आप कहाँ से आए सर? कहाँ से आए?
नगर।
हम्म।
डाल दो उसमें।
हम्म, कैसा है सहूलत यहाँ? आप कितना हो रहा टाइम?
वही बोल रहा मैं, डाल दो पेपर में।
हम्म।
पेपर में डाल दो।
हम्म।
आते साढ़े नौ हो रहा, आते दस बजे।